Friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చేసి Mahindra Yuvo four seventy five D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. మహీంద్రా ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి two thousand twenty one. Mahindra Yuvo four seventy five D tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మహీంద్రా యువో ట్రాక్టర్ అయితే ఇంకా షోరూమ్ కండిషన్లోనే ఉంది, షోరూమ్ వారంటీ కూడా ఉంది. మహీంద్రా యువో ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. మహీంద్రా ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఇప్పటివరకు అయితే ఏమీ లేవు. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే ఫార్టీ పర్సెంట్ మాత్రమే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్కి వచ్చేసి సింగిల్ ఓనర్, సింగిల్ బుక్. ట్రాక్టర్పై ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏమీ లేవు. Mahindra Yuvo four seventy five D ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజిన్ మాత్రమే సేల్కి చెప్పడం జరిగింది. ట్రాక్టర్కి అయితే వారు రేటు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి అద్దంకి, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోండి.